రిజర్వేషన్లు మీకు రిజర్వేషన్లు బయటికి పోతే, బజార్లో పోతే ఈ అగ్రకులాల వాళ్ళు మీకు రిజర్వేషన్లు ఉండబట్టి మీకు ఆ సౌకర్యాలు వచ్చినాయని మన మీద పడి, బీసీలు ఎస్సీ ఎస్టీల మీద పడి వాళ్ళు ఏడ్చుకుంటూ ఆస్తులు హక్కులు అధికారాలన్నీ వాళ్ళ చేతిలో పెట్టుకొని మన మీద ఏడుస్తూ మనకు వాస్తవాన్ని తెలియనికుండా చేస్తున్నారు. కాబట్టి ఈ ఎస్సీలు ఎస్టీలు బీసీ మైనార్టీలు ఎప్పుడు విషయాన్ని గ్రహిస్తారో అర్థం కాలేదు. కాబట్టి ఒకవేళ వీళ్ళకి అర్థమైనా వాళ్ళ ముందర తట్టుకొని నిలబడగలలేక మాట్లాడలేక వెనక్కిపోతూ భయపడి వాస్తవాన్ని భయ మాట్లాడలేకపోతున్నారు. కాబట్టి మనం ధైర్యంగా నిజాన్ని మాట్లాడకపోతే వాళ్ళు చేసే అబద్ధాలు ఊరంతా చెప్పులు వేసుకుని తిరిగి వస్తే అయ్యే అబద్ధాలు నిజాలు అయి కూర్చుంటాయి. కాబట్టి మనం నోరు తెరిచి ధైర్యంగా మాట్లాడవలసింది. అందుకని ఓ కుహనా మేధావులారా, అగ్రకులాల మేధావులారా, మన దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీలు రిజర్వేషన్లు అన్నీ అనుభవిస్తున్నారని ఆధిపత్య కులాల వారు అంటున్నారు. కానీ జనాభా శాతం కంటే నాటి నుండి నేటి వరకు వీరు అనుభవ వీరు ఎక్కువగా అనుభవిస్తున్నారు. ఈ బీసీ ఎస్సీ ఎస్టీల కన్నా అగ్ర కులాల ఓసీలు అనబడే వాళ్ళే ఎక్కువ రిజర్వేషన్ అనుభవిస్తున్నారు. ఎట్లా అంటే ఎస్సీ జనాభా ఇరవై మూడు శాతం, ఎస్సీలు ఉద్యోగులు ఎన్ని శాతం ఉంటారు? ఎనిమిది పర్సెంట్ మాత్రమే. ఇరవై మూడు పర్సెంట్ ఉన్న ఎస్సీలు జనాభా వాళ్ళ ఉద్యోగాల్లో ఉండేది ఎనిమిది పర్సెంటే. ఆర్టీఐ కింద సమాచారం తీసుకున్న లెక్కలు ఇవి. ఎస్టీ జనాభా పన్నెండు శాతం వందలో, ఎస్టీ ఉద్యోగులు మూడు శాతం మాత్రమే. పన్నెండు శాతం వాళ్ళు ఉంటే మూడు శాతమే రిజర్వేషన్ అనిపించేది. ఎవడు అనుభవిస్తున్నాడు, ఎవడు తింటున్నట్టు ఆ రిజర్వేషన్లు? మిగతాయి కరోనా బుద్ధి ఉండాలి కదా మాట్లాడుకునేవాడికి, చేసి చెప్పేవాడికి. బీసీ జనాభా యాభై రెండు శాతం, బీసీ ఉద్యోగులు ఏడు పర్సెంట్ మాత్రమే. కొంచెమైనా ఇది ఉండాలి కదా మీకు. మీకు తెలుసు, తెలిసి కూడా మాట్లాడుతుంటారు. తెలియని ఈ బీసీ జనాభా ఎస్సీ ఎస్టీ జనాభా విషయం తెలియక మీ జెండాలు మోసి మీ చెప్పే అబద్ధాలు మోసి జీవిస్తున్నారు. కాబట్టి ఇదేనా మన సమానత్వం? భారత రాజ్యాంగం ఎక్కడ అమలు అవుతుంది? కాబట్టి మొత్తం కలిపి యాభై శాతం లోపలనే బీసీలు ఎస్సీ ఎస్టీ ఎనభై మైనార్టీలు అందరూ కలిసి ఎనభై ఆరు శాతం ఉంటే వీళ్ళందరికీ కూడా యాభై శాతం లోపలనే రిజర్వేషన్ ఉంది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి, స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఎనభై ఆరు పర్సెంట్ ఉన్న జనం యాభై శాతం రిజర్వేషన్ అనుభవిస్తుంటే మిగతా యాభై శాతం ఎవడు అనుభవించినట్టుండరే? ఎవడు అనుభవిస్తున్నట్టు ఈ డెబ్బై ఐదు శాతం నుంచి? మిగతా పద్నాలుగు పదహారు శాతం ఉన్న ఓసీలే ఈ యాభై శాతం రిజర్వేషన్ అనుభవిస్తుండ మీకు తెలియదా? అందుకని వీళ్ళ మీద ఏడవబాకండి. కాబట్టి ఏడిస్తే ఈ జనం అవివేకులయ్యి విషయం తెలుసుకోక మీ జెండాలు మోసి మీ కిందనే మీరు ఇచ్చిన మందు తాగి మీరు ఇచ్చిన డబ్బులు తిని వీళ్ళు ఊడిగం చేస్తున్నారు. కాబట్టి మీరు ఆ మాటలు అబద్ధపు మాటలు మాట్లాడుతున్నారు. తస్మాత్ జాగ్రత్త.